ఉక్రెయిన్ను ఆక్రమించుకునేందుకు రష్యా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం మూడో ఏడాదిలోకి అడుగుపెట్టినా ఎప్పుడు ముగుస్తుందో మాత్రం తెలియడం లేదు. ఉక్రెయిన్లోని పలు కీలక నగరాలను టార్గెట్ గా చేసుకున్న రష్యా క్షిపణులను, డ్రోన్లతో దాడికి తెగబడుతుంది. ఈ దాడుల్లో అనేక భవనాలు ధ్వంసమవుతుండగా ఆ శిథిలాల కింద పడి అనేక మంది గాయాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో రష్యా చేస్తున్న దాడులను అడ్డుకోవాలంటే తమకు గగనతల రక్షణ వ్యవస్థ అందించాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky మిత్రదేశాలను కోరారు. ఇప్పటికే ఉక్రెయిన్ కు అవసరమైన సాయాన్ని అందిస్తున్న పశ్చిమ దేశాలు ఉక్రెయిన్ కు గగనతల రక్షణ వ్యవస్థను అందిస్తాయా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఏళ్లు గడుస్తున్న రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ యుద్ధంలో ఇరువైపులా వేల సంఖ్యలో సైనికులు ప్రాణాలు కోల్పోతున్నా యుద్ధానికి మాత్రం ముగింపు రావడం లేదు. ఇప్పటికే ఉక్రెయిన్లోని అనేక కీలక నగరాలను రష్యా స్వాధీనం చేసుకుంది. అంతేకాక ఉక్రెయిన్ రాజధానిపైన బాంబుల వర్షం కురిపిస్తోంది. రష్యా ఆక్రమించుకున్న నగరాలను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ఉక్రెయిన్ సేనలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా ఉక్రెయిన్‌పై రష్యా దాడులు ముమ్మరం చేసింది. ఉక్రెయిన్లోని రెండో అతిపెద్ద నగరం ఖార్కివ్పై బాంబులతో విరుచుకుపడింది. రష్యా చేసిన దాడుల్లో ఖర్కీవ్లోని ఓ భవనం తీవ్రంగా ధ్వంసమైంది. ఈ దాడిలో ముగ్గురు మృతి చెందగా దాదాపు 50 మంది వరకు గాయపడ్డారు. ఇందులో గాయపడిన 41 మందికి చికిత్స కొనసాగిస్తోందని ప్రాంతీయ గవర్నర్ ఒలేహ్ సినిహుబోవ్ తెలిపారు. ఈ దాడులు జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే ఉక్రెయిన్ ప్రతిదాడులకు దిగింది. ఆదివారం ఒకేసారి 30 డ్రోన్లతో మాస్కోపై ఉక్రెయిన్ ఎదురుదాడి చేసింది. రష్యాలోని బెల్గోరోడ్ ప్రాంతంలోని గ్రావరాన్ నగరంపై ఉక్రెయిన్ డ్రోన్లతో దాడి చేసింది. ఉక్రెయిన్ చేసిన దాడిలో ఒకరు మృతి చెందగా ముగ్గురికి గాయాలయ్యాయి. అయితే ఉక్రెయిన్ ప్రయోగించిన డ్రోన్లను కూల్చేసినట్టు రష్యా ఆర్మీ అధికారులు తెలిపారు. రష్యాలోని పశ్చిమ బ్రయాన్స్క్, స్మోలెన్స్క్, లిప్టెన్స్క్ ఇతర ప్రాంతాలపై దాడులు కొనసాగేందుకు ఉక్రెయిన్ డ్రోన్లను ప్రయోగించింది. ఉక్రెయిన్ కుట్రను పసిగట్టిన రష్యా ఆర్మీ వాటిని కూడా కూల్చివేసింది. ఇటీవల కాలంలో ఉక్రెయిన్‌పై రష్యా దాడులను తీవ్రతరం చేసింది. ప్రధానంగా ఉక్రెయిన్లోని పవర్ గ్రిడ్లను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడులు చేస్తోంది. దీంతో ఉక్రెయిన్లోని అనేక నగరాలు చీకటిగా మారుతున్నాయి. తమకు చెందిన 2 విద్యుత్ కర్మాగారాలు దెబ్బతిన్నాయని దేశంలోని అతిపెద్ద ఇంధన సంస్థ డీటెక్ తెలిపింది. ఈ కంపెనీ విద్యుత్ కేంద్రాలపై గత 2.5 నెలల్లో 6 సార్లు దాడి జరిగింది. Zaporizhzhia, Dnipropetrovsk, Donetsk, Kirovohrad, Ivano Frankivsk ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్లు ఉక్రెయిన్ విద్యుత్ అధికారులు తెలిపారు. విద్యుత్ మౌలిక వసతులను లక్ష్యంగా చేసుకుని కొద్ది వారాలుగా జరుగుతున్న దాడుల వల్ల దేశవ్యాప్తంగా కరెంటు కోతలు తప్పడం లేదు.
గగనతల రక్షణ వ్యవస్థలు సరిపడా లేకపోవడం వల్ల రానున్న రోజుల్లో పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతుందని చెబుతున్నారు. రష్యా వరుస దాడులతో ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ zelensky ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. దాడి తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు volodymyr zelensky Ukraine వైమానిక రక్షణను బలోపేతం చేయాలని మిత్ర దేశాలను కోరారు. ఉక్రెయిన్కు ఆధునిక వైమానిక రక్షణ వ్యవస్థలు చాలా అవసరమని, అంతకుముందు కీవ్ ప్రాంతంలో రాత్రంతా రష్యా క్షిపణి దాడులు జరిగాయని zelensky తెలిపారు. ఇందులో ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారని, అనేక నివాస ఇతర భవనాలు దెబ్బతిన్నాయన్నారు. అమెరికా అందజేస్తున్న F-16 విమానాలు నడిపేందుకు పైలట్లకు శిక్షణ ఇవ్వాలన్నారు. రష్యాను ఎదుర్కొనేందుకు సుదూర లక్ష్యాలను ఛేదించగలిగే ఆయుధాలను వినియోగించాల్సిన అవసరం ఉందని, ఆ దిశగా భాగస్వామ్య దేశాలు తమకు సాయం చేయాలని కోరారు. రష్యా చేస్తున్న దాడులతో ఉక్రెయిన్ నాశనమవుతోంది. రష్యా ప్రయోగిస్తున్న డ్రోన్లు, క్షిపణుల కారణంగా అనేక భవనాలు ధ్వంసమవుతున్నాయి. క్షిపణులు భవనాలను తాకుతుండటంతో దాని కింద పడి అనేక మంది పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా రష్యా జరిపిన దాడిలో ఇద్దరు వ్యక్తులు భవనాల శిథిలాల కింద చిక్కుకోవడంతో వారిని రక్షించి ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ దాడిలో 6 అపార్ట్మెంట్లు, 20కి పైగా ఇండిపెండెంట్ హౌస్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అంతేకాక ఒక గ్యాస్ స్టేషన్, ఫార్మసీ బిల్డింగ్, పరిపాలనా భవనంతో పాటు 3 కార్లు దెబ్బతిన్నాయి. కీవ్ నగరంతో పాటు దాని పరిసర ప్రాంతాలు, ఉక్రెయిన్లోని అనేక ఇతర ప్రాంతాలలో ఆదివారం సుమారు గంట పాటు వైమానిక దాడుల హెచ్చరికలను జారీ చేశారు. ఏడాది ఉక్రెయిన్పై రష్యా దాదాపు 10,000 గైడెడ్ బాంబులను ప్రయోగించిందని ఉక్రెయిన్ ఆరోపించింది. ఇక ఇప్పటికే రష్యాపై దాడులు చేసేందుకు అమెరికా అందించిన ఆయుధాలను ఉపయోగించుకునేలా ఉక్రెయిన్కు ప్రెసిడెంట్ బైడెన్ పర్మిషన్ ఇచ్చారు. గతంలో విధించిన ఆంక్షలను బైడెన్ ఇప్పుడు తొలగించారు. తాము సమకూర్చిన దీర్ఘశ్రేణి క్షిపణులను, ఇతర ఆయుధాలను ఖర్కివ్ నగరంలో రష్యా సేనలపై దాడి చేసేందుకు ఉపయోగించవచ్చని అమెరికా స్పష్టం చేసింది. ఈ ప్రాంతంలో రష్యా దళాలు దాడికి దిగినా, అలాంటి సన్నాహాల్లో ఉన్నా వాటిని ఎదుర్కొనేందుకు తాము సరఫరా చేసిన ఆయుధాలు వాడుకోవచ్చని అమెరికా స్పష్టం చేసింది. అమెరికా తన ఆయుధాలు ఉపయోగించేలా అనుమతివ్వడంతో జర్మనీ సైతం తమ ఆయుధాలను రష్యాపైకి ఉపయోగించడానికి పర్మిషన్ ఇచ్చింది. అయితే ఇప్పుడు రష్యా ఉక్రెయిన్పై క్షిపణి దాడులు చేస్తుండటంతో తమకు గగనతల రక్షణ వ్యవస్థ అందించాలని zelensky కోరుతున్నారు.